తిరుపతి జిల్లా కోట మండలం కొక్కుపాడు గ్రామానికి చెందిన పలగాటి భాస్కర్ రెడ్డిని ఆ పార్టీ కోట మండల అధ్యక్షుడిగా నియమించిన విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామానికి చెందిన పెన్నక్క చెరువు సంఘం అధ్యక్షులు నెల్లూరు మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు భాస్కర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. కొక్కుపాడు గ్రామంలోని భాస్కర్ రెడ్డి నివాసానికి వచ్చిన టీడీపీ నాయకులు బాణసంచా కాల్చి సంబరాలు జరిపారు. శాలువాలు, గజమాలతో భాస్కర్ రెడ్డిని ఘనంగా సత్కరించారు. కేక్ కట్ చేసి నూతన కోట మండల టీడీపీ అధ్యక్షులుగా ఎన్నికైన భాస్కర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కట్టా శంకర్ రెడ్డి, నేదురుమల్లి హరిప్రసాద్ రెడ్డి, గ్రామ కమిటీ అధ్యక్షులు మంగర మురళీరెడ్డి, గూడూరు రమేష్ రెడ్డి, అల్లు జనార్దన్ రెడ్డి, నేదురుమల్లి కిరణ్ కుమార్ రెడ్డి, నాయుడు సుధీర్ రెడ్డి, నేదురుమల్లి చంద్రారెడ్డి, కందుల రాధాకృష్ణారెడ్డి, పీవీఎస్ నారాయణరావు, ఎంపీటీసీ యానాటి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
అగ్గిపెట్టే. వెలిగి అగ్గిపెట్టేదా?
అది లైట్ ఉందండి.
చిరంజీవి అగ్గిపెట్టి కావాలా?
ఇంకోటి.
వెలిగేరియా.
నువ్వు ఇట్లా పెట్టి.
నువ్వు గుడిచేనా?
వదిలి జనే.
అట్టే ఉండు, అట్టే ఉండు. అన్న, అట్టే ఉండు, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం అట్టే ఉండు, అట్టే ఉండు.
కట్ చేయనా? భాస్కర్ అన్న, కట్ చేయి.
స్పూన్ లేనా?
చూడండి.
బండి.
కానీ, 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 కానీ. అంతమంది పెట్టకూడదు పాపం, షుగర్ అని.
నీ పెట్టాలరా, మళ్ళీ చెయ్యి అవుతుంది.
అర్థమైంది.
మమ్మల్ని పడకుండా
That's it.
అన్న ఉండు.
కోట గ్రామానికి విచ్చేయటం జరిగింది. నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామస్తులు. ఎందుకంటే గూడూరు శాసనసభ్యులు దివ్య ఆశీస్సులతో పలగాటి భాస్కర్ రెడ్డి గారికి తెలుగుదేశం కోట మండల అధ్యక్ష పదవి మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఇవ్వడం జరిగినది. ఆ సందర్భంగా నెల్లూరుపల్లి కొత్తపాలెం నుంచి మన రైతులందరూ వచ్చి, గ్రామస్తులు, రైతులు, మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో అందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం జరగడం జరుగుతుంది. పలగాటి భాస్కర్ రెడ్డి గారు అంటే మా గాడ్ ఫాదర్, అంటే మా మేనమామ అయినటువంటి భాస్కర్ రెడ్డి పదవి ఇవ్వటం నాకు ఎంతో సంతోషకరమైన విషయం. ఈ కుటుంబం ఫస్ట్ నుంచి 1983 నుంచి కూడా తెలుగుదేశం పెట్టిన కుటుంబం. వీళ్ళ అన్నగారు స్వర్గస్థులు పలగాటి శ్యామసుందర గారి వారసుడిగా పలగాటి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు ఈ పదవి తీసుకోవడం కోట మండలంలో అందరికీ శుభదినంగా పరిగణించినారు. కొత్తపాలెం గ్రామస్తుల నుంచి గ్రామ నాయకులందరూ కందల రాధాకృష్ణారెడ్డి గారు అయితేమి, కమలాసన్ రెడ్డి గారికి అయితేమి, మా కొత్తపాలెం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు మంగరు మర్రయ్య అయితేమి, నారాయణరావు రిటైర్డ్ టీచర్ అయినటువంటి ఏమి, మా ఎంపీటీసీ నారాయణ రెడ్డి అయితేమి, రమేష్ రెడ్డి గారు అయితేమి, హరికృష్ణారెడ్డి గారు అయితేమి, జనార్దన్ రెడ్డి గారు, కిరణ్ రెడ్డి, నేదురుమల్లి చంద్రారెడ్డి, విజయ శంకర్ రెడ్డి, ఎక్స్ వైస్ ప్రెసిడెంట్ చంద్రన్న, పెనారెడ్డి కోదండరామరెడ్డి గారు అందరూ వచ్చి భాస్కర్ రెడ్డి గారిని కలిసి అభినందనలు తెలపడం జరిగినది. అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను.